నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Rangvarsha Kondapur Rangvarsha స్టోర్కి వచ్చానండి. ఈరోజు నేషనల్ హ్యాండ్లూమ్ డే. అయితే అప్లోడ్ చేసేది మనకి శనివారం రోజు చేస్తాం కాబట్టి అప్పటికి నేషనల్ హ్యాండ్లూమ్ డే అయిపోయి ఒక 3 డేస్ అవుతుంది. అయితే షూటింగ్ మాత్రం నేషనల్ హ్యాండ్లూమ్ డే రోజున చేస్తున్నాము. నేను కట్టుకుంది కూడా జూట్లో వీళ్ళ దగ్గర తీసుకున్న శారీయే, మీకు కావాలంటే ఉన్నాయి. మనకు పళ్ళు కూడా మస్లిన్లో వస్తుందండి, జామ్దాని వీవింగ్.
మస్లిన్ పళ్ళు.
ఇవి మనం చాలా కూడా చూపించాం కదా, ఇష్టపడి కలర్ తీసుకున్నాను.
చాలా చూసారు.
ఇంకా బ్లౌజుల సంగతి మీకు తెలుసు కదా, ఇలా డిజైనర్ బ్లౌజ్ నేను మ్యాచ్ చేస్తాను. ఇక తన కట్టుకుంది కూడా జూట్ వెరైటీ ఏమో, matka, pure Matka.
Matka ma'am, pure matka handloom.
అచ్చా, ఈరోజు అన్నీ కూడా మనం హ్యాండ్లూమ్ చూపిస్తున్నామా?
Handloom
నేషనల్ హ్యాండ్లూమ్ డే సందర్భంగా ఈరోజు అన్నీ కూడా అంటే షూట్ చేసేది అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ అండి.
అయితే 50% హ్యాండ్లూమ్, 50% పవర్ లూమ్ కూడా ఉంది మ్యామ్. ఎందుకంటే మళ్ళీ మొత్తం హ్యాండ్లూమ్ అని చెప్పకూడదు కదా.
అచ్చా, రెండు ఉన్నాయా? ఓకేనండి, సారీ, రెండు రకాలు చూపిస్తున్నాం. మీకు ఏదైనా నచ్చిందంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కాకపోతే హ్యాండ్లూమ్ని ప్రోత్సహించండి. మీకు 10 చీరలు ఉంటే అందులో ఒక 3 చీరలైనా హ్యాండ్లూమ్ తీసుకోవడానికి ట్రై చేయండి.
అవును
ఇంకా ఇష్టం ఉంటే కనుక 5 అలా తీసుకోవడానికి ట్రై చేస్తే మనం వాళ్ళకి ప్రొడక్ట్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు ప్రజెంట్ ఏమైపోతుందంటే నెక్స్ట్ జనరేషన్ రావట్లేదు అంటున్నారు. నేను ప్రతి మగ్గాల దగ్గరికి వెళ్ళినప్పుడు మాట్లాడుతూ ఉంటాను కదా, మా ఏజ్ వరకు చేస్తున్నారు. ఇక ఆ తర్వాత ఈ ఏజ్ పిల్లలు అలా రావట్లేదు. ఎందుకు అని అంటే ఇందులో ఇంత మేము కష్టపడలేము, మేము సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళిపోతాం, ఇంకో దానికి వెళ్ళిపోతాం అంటున్నారు. మనం ఎంత ప్రోత్సహిస్తే, వాళ్ళకి ఎంత పని కల్పిస్తే అంత ప్రొడక్ట్ అనేది మనకు బయటకు వస్తుందండి. పాపం కేవలం చేనేత వస్త్రాలు అమ్మేవాళ్ళు అటు ఇటు లాభం ఏమంటారంటే లాభ నష్టాల మాట ఎలా ఉన్నా ఇష్టంతో సాగదీస్తూ వెళ్ళేవాళ్ళు పెడుతూనే ఉన్నారు. కాబట్టి హ్యాండ్లూమ్ని ప్రోత్సహించడానికి ప్రయత్నించండి. మన రాష్ట్రం అనే కాదు, దేశం మొత్తం మీద అన్ని చోట్ల ఉన్న హ్యాండ్లూమ్ వస్త్రాల్ని మనం సపోర్ట్ చేస్తే ఎక్కువ ప్రొడక్ట్ అనేది మనకు వస్తుంది. ఇక ఈరోజు మనం అన్ని కూడా కొన్ని హ్యాండ్లూమ్, కొన్ని పవర్లూమ్ చూద్దాం.
అవును.
ఫస్ట్ హ్యాండ్లూమ్కి వెళ్దామా?
ఫస్ట్ ప్యూర్ మట్కా మ్యామ్. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్, హ్యాండ్లూమ్ ట్యాగ్ కూడా ఉంది చూడండి.
ఓ కదా, హ్యాండ్లూమ్.
హ్యాండ్లూమ్ మార్క్, హ్యాండ్లూమ్ కాబట్టి సిల్క్ మార్క్ ఉంది, హ్యాండ్లూమ్ మార్క్ కూడా ఉంది.
ఇది కాకుండా మనకి సిల్క్ మార్క్ కాకుండా ఇది ఉంది, అది ఉండాలి. అది ఉంటే మరి ప్యూర్ కింద లెక్క.
ప్యూర్ హ్యాండ్లూమ్. సో ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్యూర్ మట్కా సారీస్ మ్యామ్. ఇది
చాలా బాగుంది. ఎంతవరకు ఉంటాయి ఇవి?
7950 ma'am price. 950.
7950. చాలా బాగుందండి.
అవును మ్యామ్.
ప్యూర్ హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్ కూడా
7850, 7850.
78 ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మెత్తగా ఉంది.
అవును.
మనకి కాపర్ వీవింగ్ స్టైల్ వచ్చింది. ప్లస్ లెంత్ విడ్త్, మనం ఎప్పుడైనా హ్యాండ్లూమ్ మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే ఈ పొడవు అనేది ఎక్కువ ఉంటుందండి. నేను మన వీవర్స్ దగ్గర తెలుసుకున్నాను. ఎందుకు ఉంటుంది అంటే ఒక్కసారి మగ్గం మీదకి ఎక్కించేసినప్పుడు ఇదే యాంగిల్లోనే వాళ్ళకి రావడం కుదురుతుందట, అంత పెద్దది ఉంటుందట సాధారణంగా. అందుకే మీరు గమనించి చూడండి, హ్యాండ్లూమ్ అన్నప్పుడు నేను ఇవాళ ఈ కుచ్చులు కూడా నువ్వు నమ్మవు, చెప్తే సిగ్గుచెట్టు. చీర ఇక్కడికి ఉంది, లోపలికి ఇంత వెళ్ళిందండి. నేను అయ్యో అనవసరం కట్టాను, మా అమ్మాయి పంపిస్తే బాగుండేది అనుకున్నాను. తనకి ఇలాంటి హ్యాండ్లూమ్ చీరలు అంటే చాలా ఇష్టం. సో ఇక మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. 7850.
850 ma'am.
Okay,
so ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి ఇలా డిఫరెంట్గా వచ్చింది.
బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉంది, బాగుంది.
సో ఈ బ్లౌజే మనం బ్లౌజెస్ కూడా వేసుకోవచ్చు.
లేదంటే నీలాగే ఏదైనా బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కలర్ కదా, బ్లూ
నేను వేసుకునేది దీంట్లో ఉన్న ఇంకొక కలర్.
బ్లూ బ్లాకే ఉన్నాయి అంతే.
ఆహా ఉన్నాయి మ్యామ్ కలర్స్.
ఉన్నాయా? ఓకే ఓకే, పెట్స్ కలర్స్ ఉన్నాయండి.
Pure handloom. మీకు handloom silk mark, handloom mark కూడా చూపించాము. ఇక ఇందులో ఎటువంటి డౌట్ లేదండి, ఎందుకంటే మనం ఆ పొడుగు వెడల్పుని బట్టి చెప్పేయచ్చు. మొత్తం 4-5 కలర్స్ వస్తాయి. నువ్వు కట్టుకున్న బ్లూతో కలిపి 5 కలర్స్ వస్తాయి.
5 కలర్స్
ఎన్ని కావాలన్నా దొరుకుతాయిగా.
ఎన్ని కావాలన్నా దొరుకుతుంది. అండ్ ఒకటే శారీలో 50 శారీస్ కావాలన్నా కూడా ఇవ్వగలుగుతాం.
ఆ బ్లూ అయితే చాలా బాగుంది, నువ్వు పట్టుకున్న బ్లూ అయితే. మిగతా బాగాలేదని కాదు, బ్లూ చాలా బాగుంది.
ఇది కూడా మట్కా.
నెక్స్ట్ మట్కా,
మట్కాలోనే మనం ఇది అదే గీని మట్కా అని చెప్తాం కదా, దానికి మస్లిన్ పళ్ళు.
గీని మట్కా.
సో శారీ బార్డర్లెస్. ఇవి కూడా మనకి హ్యాండ్లూమ్ శారీస్.
హ్యాండ్లూమ్. ఈ గీని మట్కా అనేది చూసారు కదండి, ఇది మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది మధ్యలో. ఇది మట్కా ఫ్యాబ్రిక్, ఇది జూట్తో తయారవుతుంది.
మధ్యలో మస్లిన్,
ఇది మస్లిన్ అనేది అంటే ఇది ఒక రకంగా ఫ్యూజన్ శారీ అని చెప్పుకోవచ్చు. ఈ మధ్యలో మస్లిన్ పెట్టి ఈ కాయిన్ పెట్టేసి చీరను వేసేస్తారు.
రెండు ఫ్యాబ్రిక్స్,
ఇది నేను శాంతిపూర్లో చూసాను. నెక్స్ట్ మనకు పళ్ళులో ఇది మస్లిన్ అండి, చాలా బాగుంది, ప్యూర్ హ్యాండ్లూమ్.
మస్లిన్ అండ్ బ్లౌజ్ ఏమో రన్నింగ్.
దాని ఆ బ్లౌజ్ వెళ్ళొచ్చు, ఏదైనా ఇలా డిజైనర్ బ్లౌజ్ కూడా వెళ్ళిపోవచ్చు.
ఇది 5000 బ్లౌజ్ కూడా వెళ్ళచ్చు.
ఎంతవరకు ఉందమ్మా ఇది?
5900 మ్యామ్.
అచ్చా, 5900లో మీకు ఈ ప్యూర్ గీని మట్కా శారీ వస్తుందండి, మట్కా మస్లిన్. కలర్స్ అయితే బాగున్నాయి, చూసుకోండి. మీకు ఏదైనా నచ్చిన కలర్ ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ అండి. కలర్స్ వస్తున్నాయి, అమ్మో మంచి మంచి కలర్స్ ఉన్నాయి కదా, ఎంత బాగున్నాయో కలర్స్. వా, ఇదో కలర్ చాలా బాగుందండి. చాలా అసలు ఈ మధ్యకాలంలో నేను గమనించింది ఈ కలర్ లేని చీర ఉండట్లేదు తెలుసా. ఆ చార్ట్లో ఖచ్చితంగా ఈ కలర్ ఉంటుంది. మళ్ళీ ఫ్యాషన్, ఒకప్పుడు బాగా వాడేవాళ్ళం ఈ కోరా కలర్, బిస్కెట్ కలర్ అనేవాళ్ళం, లేకపోతే లైట్ కలర్, రకరకాల పేర్లు ఉండేవి. ఇది మళ్ళీ వస్తుంది. ఇదైతే సూపర్ పింక్, చాలా బాగుంది.
పింక్.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి మీకు 5900కి వస్తాయి.
అవును,
మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. పింక్ అయితే చాలా బాగుందమ్మా శారీ, పింక్ చాలా బాగుంది. గ్రీన్, పింక్ కలర్ బాగుంది, ఇదొకటి బాగుంది, ఇదొకటి బాగుంది. అంటే మిగతా బాగాలేదని కాదు కానీ నాకు నచ్చిన రంగు వరకు చెప్పాను. కలర్స్ చూసుకోండి, మీకు ఏదైనా నచ్చితే. ఇంకా ఎల్లో వద్దని అనలేను, అంత బాగుంది చీర, చాలా బాగుంది. గీనీ మట్కా అంటారండి, మట్కా మస్లిన్ శారీ. ఇది ఫ్యూజన్ శారీ కింద మనం చెప్పచ్చు. రెండు రకాల ఫ్యాబ్రిక్ ఈ శారీలో ఉంటుంది. చాలా కలర్స్ ఉన్నాయి, మీకు నచ్చింది నచ్చినట్టు మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మంచి లైట్ షేడ్స్ నుంచి డార్క్ కలర్ వరకు మీకు ఎలా కావాలంటే అలా మీరు తీసుకోవచ్చు.
లైట్ కావాలంటే లైట్, డార్క్ కావాలంటే డార్క్.
ప్యూర్ హ్యాండ్లూమ్ గీనీ మట్కా శారీస్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇంకా మనం కొన్ని పవర్లూమ్లోకి వెళ్ళిపోదాం.
అవును, ఇది semi Paithani silk sari ma'am.
అయితే Narayanpet border అంటే పైతానీ పట్ల ఉంది కదా, చాలా బాగుంది.
అవును మ్యామ్. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ ఏమో ఇది.
బ్లౌజ్ మనకు ప్లెయిన్ వస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ప్యూర్ పైతానీ పట్లాగా మనకి ఇది సాఫ్ట్ బెనారస్ సాఫ్ట్లో వచ్చింది.
ఎంబోస్డ్.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది. సాఫ్ట్ సిల్క్, సాఫ్ట్ సిల్క్లో పైతానీ సార్.
సాఫ్ట్ సిల్క్లో పైథానీ ప్యాటర్న్.
ఎంతవరకు ఉందమ్మా?
3250 మ్యామ్ ఇది.
అచ్చా, బాగుంది. 3250 మీకు శ్రావణ శుక్రవారాలకి లేదంటే వచ్చే పండగలకి అన్నిటికీ కూడా బాగా యూజ్ అవుతుంది. లేదంటే పెళ్ళిళ్ళలో మీరు రిటర్న్ గిఫ్ట్స్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఇందులో కలర్స్, ఇది సింగిల్, ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
కలర్స్ లేవు మ్యామ్, సింగిల్ దొరుకుతాయి. ఇవి యాక్చువల్లీ కలర్స్ వస్తుంది, వచ్చిన తర్వాత మనం ఒక వీడియో పెడతాం. ఇది next crepe silk ma'am, Kanchi crepe silk. అయితే బాడీ వచ్చి మనకి క్రేప్ వస్తుంది, కంచి బార్డర్స్ వస్తాయి, డిజిటల్ ప్రింటెడ్.
మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్, చాలా మెత్తగా ఉంది. మిడిల్లో మనకి పిచ్వాయి ప్రింట్ స్టైల్లో వచ్చింది, చాలా బాగుంది. ఎంతవరకు ఉంటుంది ఇది?
ఇది కూడా 3250 మ్యామ్. ఇది బ్లౌజ్.
బాగున్నాయండి. చిన్న చిన్న ఫెస్టివల్స్కి వాటికి, ఆ తర్వాత మళ్ళీ మనకి బతుకమ్మ వస్తుంది, ఇట్లా కొన్ని కొన్ని వాటికి స్పెషల్గా ఉండే శారీస్ ఇవి. ఇది కూడా సింగిల్.
సింగిల్ అంటే కలర్స్ ఓపెన్ చేసి పెట్టారు.
త్వరలో కలర్స్ వస్తాయి. ప్రస్తుతం అయితే సింగిల్ ఎన్ని కావాలన్నా ఉన్నాయి.
దొరుకుతుంది. ఇది కూడా సేమ్ దాంట్లోనే వేరే కలర్ ఓపెన్ చేసి పెట్టారు చూపించడానికి.
అచ్చా, ఓపెన్ చేసి పెడతారు. ఓకే, ఇది ఒక కలర్ అండి, నేవీ బ్లూ కలర్లో గ్రీన్ కలర్ బోర్డర్,
గ్రీన్ బార్డర్ మీ ఫేవరెట్ కలర్.
మంచి ఎల్లో కట్ గ్రీన్ కదా, బాగుంది ఇది కూడా.
అవును,
సో ఇది చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంది, మంచిగా ఉంది, హాయిగా చక్కగా మంచి జరీతోటి మీకు రెండు వైపులా బార్డర్ ఇచ్చారు.
సాఫ్ట్ ఉంటుంది.
తర్వాత రిచ్ పళ్ళు వచ్చింది, కాంట్రాస్ట్ బ్లౌజ్, పట్టు చీరలాగా ఏదైనా సందర్భంలో మనం కట్టుకోవచ్చు. మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. నెక్స్ట్ సిల్క్ కోట.
ఇది వచ్చి సిల్క్ కోట, చాలా ట్రెండింగ్ ఉన్న శారీ, చాలా మంది అడుగుతున్నారు కాబట్టి సేమ్ ఇప్పుడు లావెండర్ విత్ గ్రీన్ లో ఇప్పుడు ఇందులో ఒక మల్టిపుల్స్ కూడా ఉన్నాయి.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో బాగా ట్రెండింగ్ శారీస్. అంతా డిజైన్ వీవింగ్ స్టైల్ వచ్చిందండి. ఇప్పుడు ఇవి ఏం చేస్తున్నారంటే పిల్లలు లెహంగాలాగా కూడా బాగా డిజైన్ చేస్తున్నారండి. ఇవి ఏంటంటే మనకి ప్యూర్ జరీకోటాకి రెప్లికా అని చెప్పొచ్చు. ఒక రకంగా జరీకోటా డిజైన్స్ని మనకి అందుబాటు ధరలోకి తీసుకొచ్చేసారు.
అవును,
ఎంత ఉందమ్మా ఇది?
ఇది వచ్చి మీకు 1850 మ్యామ్.
1850.
ఇది బ్లౌజ్.
అచ్చా, ఇందులో ఎన్ని కావాలన్నా దొరుకుతాయి కలర్.
ఇందులో ఎన్ని కావాలో దొరుకుతుంది.
1850 అండి. నెక్స్ట్ పూర్తిగా జరీకోటాకి రెప్లికా ఇది, అంతే. ఇంకా మనకి జరీకోటా సారీ ఇదే డిజైన్ ఇలా మీనాకారి వీవింగ్ తోటి వస్తుంది. ఇంచుమించు ఒక 30 నుంచి 40,000 ఆ రేంజ్ ఉంటుందండి. బ్లౌజ్ అది ఇలా ఇస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే మనకి జరీకోటా శారీస్లా ఉంటున్నాయి. ఇది ఎంత ఉంది?
ఇది 2890 మ్యామ్, 2890.
అచ్చా,
దీంట్లో కలర్ ఉంది,
2890 ఉందండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
దీంట్లో సింగిల్ పీస్ మ్యామ్.
ఇది సింగిలేనా? ఓకే. నెక్స్ట్ మళ్ళీ లైన్స్ మోడల్లో బార్డర్ మారింది. బార్డర్ బాగుంది ఇది. అది కొంచెం దూరం దూరం వచ్చే, ఇవి కొంచెం దగ్గరగా వీవింగ్ వచ్చింది.
అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ అయితే ప్రతి దానికి కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్.
అండ్ ఇది కూడా 1850.
1850కి వస్తుందండి. చాలా బాగుంది, డిజైన్ కూడా బాగుంది. కలర్స్ సింగిల్.
దీంట్లో కలర్స్ లేవు.
నెక్స్ట్ పేస్టల్ షేడ్లో వచ్చిందండి.
కింద
అచ్చం జరీకోటా శారీ ఇంకా, ఎందుకంటే వీవింగ్ మీనాకారి వీవింగ్ ఇచ్చారు మీకు చక్కగా. బుటీ కూడా మనకి రెండు సిల్వర్ అండ్ గోల్డ్ బుటీస్ వచ్చాయి. ఇది బాగా క్లిక్ అయిన డిజైన్ అండి, చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇది.
కాంట్రాస్ట్ బాగా ఇచ్చారులే, సూపర్ ఉంది శారీ.
అండ్ ఇది బార్డర్, I mean బ్లౌజ్లో కూడా మనకు అలాంటి బార్డరే వస్తుంది.
ఎంత ఉండొచ్చు?
1999.
1999కే వస్తుందండి జరీకోట డిజైన్. కలర్స్ ఉన్నాయి, మంచి కలర్స్ ఉన్నాయి.
కలర్స్
మీకు ఎన్ని కావాలంటే అన్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
సెలెక్ట్ చేసుకోవచ్చు.
2 కలర్స్ ఏనా?
దీంట్లో 2 కలర్స్,
ఓకే, 2 కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ మంచి లెమన్ ఎల్లోకి మంచి బ్లూ, సూపర్ ఉంది శారీ ఇది కదా. ఇది కూడా బాగుంది. ఆ డిజైన్ వేరు, మళ్ళీ ఈ డిజైన్ వేరు.
బార్డర్స్ డిఫరెంట్ ఉంటుంది.
కొంచెం మనకి ఇవన్నీ ఏంటంటే జరీకోట డిజైన్ స్టైల్లో వచ్చాయండి.
అండ్ బ్లౌజ్ కూడా మీకు ఇక్కడ హెవీ వచ్చి మళ్ళీ బార్డర్ కూడా వస్తుంది కాబట్టి ఇంకా మనం ఈ సేమ్ బ్లౌజ్కి వెళ్తేనే బాగుంటుంది.
బ్లౌజ్ ఇదే వెళ్ళాలి, వెళితేనప్పుడు చీర అందం వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే మీరు లెహంగా ప్లాన్ చేసుకున్నా చాలా అందంగా ఉంటుంది. బ్లూ కలర్ దుపట్టా వేసుకోవచ్చు.
ఇవి కూడా 1999.
1999లో వస్తున్నాయండి. బాగున్నాయి డిజైన్స్, చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. ఇవి ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్, మీకు బాగా మన్నుతాయి కూడా. వీటికి మెయింటెనెన్స్ అవసరం లేదండి. చక్కగా అలా కట్టుకున్న క్లాస్ లుక్ కనబడుతుంది. గంజులు ఇలాంటివి ఏం అవసరం లేదండి, స్టార్చ్ ఏం అవసరం లేదు, జస్ట్ ఐరన్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ డిజైన్ కూడా బాగుంది కదా, కలర్ కాంబినేషన్ బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుందండి. మనకి లైన్స్లా ఉంది. మాకు ఆ బుటీ స్టైల్ వద్దనుకుంటే మీరు ఇలా వెళ్ళొచ్చు. ప్లస్ బార్డర్లో weaving style
Muniya border and Muniya border కూడా ఉంది మీకు. ఇది కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్.
కదా, బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది.
దీంట్లో కలర్స్ 1850.
1850కే వస్తుందండి. బాగుంది ఈ శారీ కూడా. 1850కి మీకు ఈ శారీస్ వస్తున్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో మొత్తం మనకు 4 కలర్స్ వస్తాయి.
4 కలర్స్.
నెక్స్ట్
ఇది ఒకటి ఉంది, సారీ.
అయ్యో వేరే కలర్, మంచి కలర్ మర్చిపోతే లాస్ట్ టైం అలాగే మేము మంచి కలర్స్ మర్చిపోయాం.
అవును,
ఇలా చూసుకోండి, ఆ కలర్స్తో పాటు ఇది ఒక కలర్ ఉంది. ఇది అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. మంచి ఎల్లో బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంది. అదే లాస్ట్ టైం అలాగే మిస్ అయ్యాం, మంచి కలర్స్ అన్నీ కింద ఉండిపోయాయండి. నెక్స్ట్ ఇది ఇంకా బాగుంది కదా, సూపర్ అసలు.
ఇది మళ్ళీ సేమ్ సిల్క్ కోటాలోనా?
ఈ వీవింగ్ స్టైల్ చాలా బాగుందండి. ఇంక ఇది మళ్ళీ ప్యూర్ జరీకోటా ఫీలింగ్లా అనిపిస్తుంది. ఇప్పుడు ఆ జరీకోటా చీరలు వేసేవాళ్ళు నన్ను తిడతారో ఏమో, దీన్ని మళ్ళీ మీరు హైలైట్ రామ్యాంగో నేనే హైలైట్ చేసా, ఇది కూడా హైలైట్ చేసినట్టు అయిపోతుంది. కానీ ఏంటంటే అందరం జరీకోట ఇప్పుడు ఇది ఒక 25 ఉంటుంది, కొనలేం కదమ్మా. దాని బదులు ఇది రెప్లికా మనకు చాలా 2-3 సార్లు కట్టుకోవచ్చు. ఎంత ఉంటుంది ఇది?
ఇది కూడా మీకు అదే ప్రైస్
ఇందులో కూడా మీకు కలర్స్ దొరుకుతాయి.
1999.
సూపర్ ఉందండి, కలర్ చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ లెమన్ ఎల్లో, అది కూడా చాలా బాగుంది. ఇది చాలా బాగుంది, కలర్స్ బాగున్నాయి ఇందులో. ఇందులో అన్ని కలర్స్ బాగున్నాయండి. ఇంగ్లీష్ కలర్స్, మరీ లైట్ కాదు, మరీ డార్క్ కాదు.
దాంట్లో కొంచెం హెవీ.
ఈ డిజైన్ కూడా బాగుంది. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చి బార్డర్లో మీనాకారి వీవింగ్ వచ్చింది, చాలా బాగుంది.
అవును
ఇంకొంచెం హై ఎండ్ అనుకుంటున్నాను నేను ఇది కదా, తెలిసిపోతుంది.
అవును అవును. బ్లౌజ్
బ్రొకెట్ బ్లౌజ్ ఎంతవరకు ఉంటుంది?
2890,
అదే అనుకున్నా, ఎందుకంటే మనకి సిల్క్ కోటా శారీ మీద మొత్తం తక్కువకే ఉంది.
2300 మ్యామ్.
28 దాకా ఉంటుంది అన్నట్టు, 23కి వస్తుంది. బాగుంది ఇది కూడా. మనకి మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చి మీనాకారి వీవింగ్ అలా వచ్చిందండి. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాము. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఇది వచ్చి కొత్తగా మ్యామ్ లినెన్స్లో ఓవెన్ లినెన్స్ అని ఇంతవరకు మనం ఎంబ్రాయిడరీ చూపించాము, లినెన్స్లో ప్రింటెడ్ చూపించాము.
ఓవెన్లో
ఇది కంప్లీట్ వీవింగ్లో వస్తున్న లినెన్ సారీస్. మొత్తం మనకి బాడీ మొత్తం ఇలా గోల్డ్ వీవింగ్ వస్తుంది, బార్డర్ ఏమో సిల్వర్ జరీ వీవింగ్ ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా.
ఓకే, బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారుగా. అంటే లెనిన్ తయారు చేసే వాళ్ళకు కూడా బుర్ర వచ్చేసింది దొరుకుతుంది. ఎందుకన్నా అంటే ఈ ప్లెయినే ఇచ్చేవారంట, లేదా లైన్స్ ఇచ్చేవారు. అమ్మ ఇలా అయితే మా చీరలకు ఎక్కువ కొంటలేదు అనుకున్నారో ఏంటో, బ్లౌజ్ చాలా బాగా ఇచ్చేసారండి. బ్లౌజ్ కోసం కొనేయచ్చు ఇప్పుడు. చాలా బాగుంది. ఎంతవరకు ఉందమ్మా?
1900.
1900. చాలా బాగుంది. బతికించావు. మా అమ్మాయి లెనిన్ అడిగింది, ముందు కలర్స్ పెడితే నేను ఒక కలర్ తీసుకుంటా. రెండేనా?
ఇందులో రెండు ఇంకా డిజైన్స్ ఉన్నాయి మ్యామ్ కింద.
ఇందులో డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ మాత్రం ఈ రెండే డిజైన్స్
డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ దీంట్లో డిజైన్, ఈ డిజైన్కి ఒక షేడ్,
ఒకటి. ఓకే, నెక్స్ట్ డిజైన్ కలర్స్ ఎలా వస్తాయి?
3, 4 కలర్స్ ఇక్కడ కింద ఉంది.
అచ్చా, ఇప్పుడు చూపిస్తున్నాం మనం. ఓకే, అయితే కలర్ సెలెక్ట్ చేసుకుంటా. లెనిన్ శారీ సిస్టమ్ తనకి ఇంకా పార్సిల్ వెళ్ళలేదు, అందులో కొన్ని పంపించేస్తా. ఇది కూడా చాలా బాగుంది.
ఇది Tissue linen ma'am, బాడీలో టిష్యూ ఉంటుంది, కింద ఏమో మనకి షిబోరి బార్డర్ వస్తుంది.
Tissue linen
అండ్ ఇది పళ్ళు, మళ్ళీ బ్లౌజ్. ఇది సేమ్ బ్లౌజ్ కూడా మనకి షిబోరి వస్తుంది.
బ్లౌజ్, టిష్యూ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఇది కూడా ప్రైస్ అయితే అన్నిటికీ ఒకటే ప్రైస్ 1900. దీంట్లో కలర్స్
అది ఆ కలర్ కూడా బాగుందండి, 1850లో చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్స్ బాగున్నాయి, మంచి లైట్ కలర్స్. ఏదైనా ఒక డిజైనర్ బ్లౌజ్ వేసేసుకుంటే సరిపోతుంది, చాలు.
ఇది
బాగున్నాయి ఇవి మొత్తం 4 రంగులు బాగున్నాయండి. లెనిన్లో మళ్ళీ కొత్త మోడల్స్ వచ్చేసాయి. నేనెందుకు వెనక్కు ఉండాలనుకున్నారేమో లెనిన్ తయారు చేసేవాళ్ళు.
అది తెలుసు, వాచ్మెన్ చెప్పు.
ఇది కూడా బాగుంది, బార్డర్ వచ్చింది, కొంచెం మాకు బాగుంటుంది, మిడిల్ ఏజ్ వాళ్ళ బాగుంటుంది.
అవును, మీకు
ఇప్పుడు శుభకార్యాలు చాలా ఉంటున్నాయి కదండి, పెళ్ళిళ్ళ వాళ్ళ కోసం మీకు ఇవన్నీ బాగా ఉపయోగపడతాయి. నేను ముందు రెమీనాతో కూడా మాట్లాడుతూ ఉంటా, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదమ్మా, కొంచెం మాకు రిటర్న్ గిఫ్ట్స్గా ఏమైనా ప్లాన్ చేయి, లేకపోతే ఈ పండగ కదా పట్టు ఏమైనా ప్లాన్ చేయమ్మా అంటే అమ్మాయి చెప్తూ ఉంటుంది. ఎందుకంటే మీకు యూజ్ అయ్యేవి ఇస్తే మాకు కూడా బాగుంటుంది.
మాకు కూడా అవును
ఇప్పుడు పెళ్ళిళ్ళు మీరు ఇటువంటి 2000 రూపాయల్లో ప్లాన్ చేసుకుంటే మీ రిలేషన్స్ కట్టుకుంటారు, చీర కూడా బాగుంటుంది.
బాగుంటుంది. సేమ్ ప్రైస్ మ్యామ్, అన్నీ ఒకటే ప్రైస్.
ఇది కూడా చాలా బాగుంది, అంతే, చాలా బాగుంది. ఇందులో కలర్ ఒకటేనా?
దీంట్లో కలర్స్ లేవు, ఇది ఒకటే.
ఓకే, నెక్స్ట్ ఈరోజు బాగున్నాయండి చీరలు. ఏ చీరకు ఆ చీరలే బాగున్నాయి.
ఇది
తక్కువ ధర ఉంది, ప్లస్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది
అండ్ ఇది విత్ కూడా చూడండి మ్యామ్, మీకు 6 ఫీట్ ఉన్న వాళ్ళకే వస్తుంది.
కదా పూర్తిగా మనకి ఎంత పొడుగ్గా ఉందో చూడు అసలు. మా అమ్మాయిలు అంటే వాళ్ళకి బాగా సరిపోతుంది.
ఇది బ్లౌజ్
అమ్మో ఇది కూడా బ్లౌజ్ వెరైటీకి ఇచ్చారు కదా ఈసారి. లెనిన్లు బాగున్నాయండో, పండగ చేసుకోవచ్చు. ఇది ఎంత ఉంది?
సేమ్ 1900 మ్యామ్.
సేమ్. అలా బ్లౌజ్ మంచిగా మన ఏజ్ వాడైతే కొంచెం కాలర్ నెక్ అట్లా కుట్టించుకుని, పిల్లలు అయితే ఇలా షార్ట్ హ్యాండ్స్ కుట్టించుకుని, కలర్ చూడండి ఎంత బాగుందో అసలు, ప్యూర్ ఉన్నట్టుంది, గీని మట్కా ఉన్నట్టుంది కదా. చక్కగా అట్లా కట్టుకుని అలా సింగిల్ వేసుకుని మనం పళ్ళు కూడా డబల్ అట్లా వేసుకుని సింపుల్గా బీడ్స్ వేసుకుని అలా కిట్టి పార్టీకి వెళ్ళి వచ్చేయచ్చు.
అంతే.
బడ్జెట్లోనే అయిపోతుంది, క్లాస్ లుక్ కూడా ఉంటుంది. ఇది చాలా బాగుంది. నెక్స్ట్ బావు, ఇది కూడా చాలా బాగుంది. ఇవాళ అసలు లెనిన్లో ఎక్కడా లేని డిజైన్స్ అండి, చాలా బాగున్నాయి.
ఇది అవును. ఇది బ్లౌజ్.
ప్లెయిన్ చిన్న బుటీ ఉంది కదా, చాలా బాగుంది.
ఇది మ్యామ్. అవును. Same price.
Beautiful sir, అదే ధర.
సేమ్.
చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, లెంత్ విడ్త్ కూడా చాలా ఉంది. ఇందులో కలర్స్ ఒకటే వస్తుంది.
ఇందులో కలర్స్ లేవు.
నాకు ఎల్లో ఇష్టం కదా అని మా అమ్మాయికి ఎల్లో పంపితే తిడుతుంది, అంచేత ఆ చీర క్యాన్సిల్. కానీ నాకు ఆ చీర చాలా బాగా నచ్చేసింది. ఇది కూడా చాలా బాగుంది కదా, చెక్స్ తోటి వచ్చి.
ఇది చెక్స్.
అదేనండి శుభకార్యాలు ఇప్పుడు మనకి ఆగస్ట్ అంతా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి మళ్ళీ మనకి సెప్టెంబర్ లేకుండా అక్టోబర్ నుంచి మళ్ళీ ఉన్నాయి. పెట్టుబడులకు మీరు చాలామంది అన్ని చోట్ల ఎలా పర్చేజ్ చేస్తున్నారో నాకు ప్రతి వాళ్ళు రివ్యూ ఇస్తూ ఉంటారు. పెళ్ళిళ్ళ వాళ్ళకి ముఖ్యంగా ఇవి చాలా బాగా ఉపయోగపడతాయండి. అలాగే హౌస్ వైఫ్స్కి, తర్వాత జాబ్ చేసే వారికి కూడా చాలా బాగుంటాయి, క్లాస్ లుక్ ఇస్తాయి. ఇది కూడా బ్లౌజ్ బాగుంది, చెక్స్ బ్లౌజ్. ఎంత ఉందమ్మా?
సేమ్ ప్రైస్ మ్యామ్, ఇవన్నీ ఒకటే ప్రైస్.
సేమ్ ప్రైస్. ఇవి కూడా చాలా బాగుందండి. కలర్ చూడండి కొత్తగా ఉంది కదా, చాలా అంటే చాలా బాగుంది కలర్. ఇవాళ
ఇది 100% 1900 అంటే మనం కట్టుకున్నప్పుడు ఎవ్వరు
అడగరు, 4000 శారీలా ఉంది, చాలా బాగుంది కదా. ఇది కూడా చాలా బాగుంది. అసలు లెనిన్స్లో ఫస్ట్ టైం చూడటం కదా ఇంత కలెక్షన్. సాధారణంగా లెనిన్ బోర్ కొట్టింది ఈ మధ్యన, ఇంకేం కడతానులే అనిపించేసే స్టేజ్కి వెళ్ళిపోయిన టైంలో మళ్ళీ మంచి మంచి వచ్చేసాయండి. చాలా బాగున్నాయి, హ్యాండ్లూమ్ శారీస్ లాగా చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి బుక్ చేసుకోండి. కొత్త కలెక్షన్ ఇది ఇంకా బాగుంది, బ్లాక్ బ్లౌజ్ కదా, చాలా బాగుంది.
మీకు ఇప్పుడు బ్లౌజ్కి పర్ఫెక్ట్.
అదే అంటాను, నా చేత కొనిపించేసి పంపించి నేనే తీసుకునేటట్టున్నాను. చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
Same linens
next checks, ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. ముఖ్యంగా ఏంటంటే శుభకార్యాలు మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నానని అనుకోవద్దు, మీకు ఒక ఐడియా ఉంటుందండి మీ బడ్జెట్లో మంచి సారీ. ఇంకొకటి ఏంటంటే Rangvarsha వారి దగ్గర మనకు స్పెషల్ ఏంటంటే ఒకేసారి మీరు ఒక 50 చీర లేకపోతే ఒక 20 చీర ఆర్డర్ పెట్టినా దొరుకుతాయి. అందుకోసం నేను ఇన్నిసార్లు చెప్పడం.
కలర్స్ ఉన్నాయి.
వేరే స్టోర్లలో మనకు అన్ని దొరకవు, అంటే పెద్ద పెద్ద షాప్స్లో దొరుకుతాయి కానీ ఒక 4-5 అలా దొరుకుతూ ఉంటాయి. ఇక్కడ వీరు ఏంటంటే మనకి ఎన్ని కావాలన్నా తెప్పిస్తారు.
చాలా బాగుంది. మొత్తం ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి, యూనిక్గా ఉంది. అసలు లెనిన్స్లో దేనికి అదేనండి, ఇన్ని వెరైటీస్ ఎక్కడ చూడలేదు. చాలా బాగున్నాయి లెనిన్స్లో. ఇది కూడా చాలా బాగుంది. ప్లస్ ధర కూడా మనకి 2000 బిలోలోనే వస్తుంది. ఫ్యాబ్రిక్ బాగుంది, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్, ఇది కూడా లైట్ టిష్యూ యాడ్ అవుతుందండి.
ఉన్నాయి. టిష్యూ యాడ్ అవుతుంది, బాడీలో టిష్యూ ఉంటుంది. ఇది నెక్స్ట్ షేడ్.
ఇది ఒక డిజైన్. 2 శారీస్ ఉన్నాయి. నెక్స్ట్ వేరే ఫ్యాబ్రిక్ వెళ్దాము. ఇప్పుడు దాకా లెనిన్స్ చూసారు కదండి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్
ఇవి గీచా టసర్స్ మ్యామ్.
గీచా టస్సర్. దీని మీద మొత్తం మనకి ఎంబ్రాయిడరీ వచ్చింది కదా.
ఎంబ్రాయిడరీ వచ్చింది, బాడీలో కూడా ఎంబ్రాయిడరీ ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది. చాలా బాగుంది ఈ శారీ. ఇది కూడా వర్క్ చేసేవారికి వాళ్ళకి చాలా బాగుంటాయి.
బాగుంటుంది.
ఎంత ఉంటాయి అవి?
2850.
285 అండి. ఇది గీచా టస్సర్కి మనకి ఇదంతా కాంతా వర్క్ చేశారు, వర్క్ ఉంది మొత్తం అంతా కూడా.
అవును,
2 శారీస్ ఉన్నాయి, ఎన్ని కావాలో దొరుకుతాయి. Next fabric
same ఫ్యాబ్రిక్లో next design,
same ఫ్యాబ్రిక్లో మనకి డిజైన్ మారింది. చాలా బాగుంది. మిడిల్లో అంతా కూడా కాంతా వర్క్తో పాటు సీక్వెన్స్ వర్క్ కూడా ఉందండి.
kantha work embroidery
ఇదంతా కూడా వర్కే, ప్రింట్ కాదు, వర్క్ చేశారు.
బ్లౌజ్ కూడా ఇలా ఎంబ్రాయిడరీ ఉంది.
బ్లౌజ్ అంతా కూడా వర్క్ వచ్చింది. కలర్ అయితే చాలా బాగుంది, గచ్చకాయ రంగు అంటారు, చాలా బాగుందండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో కూడా కలర్స్ పేస్టల్ షేడ్సే ఉన్నాయి, లైట్ కలర్స్.
ఇది నెక్స్ట్ కలర్ 285. ఇది కూడా సేమ్ ప్రైస్ మ్యామ్, 2850.
నెక్స్ట్ మంచి బ్లాక్ శారీ, ఇది కూడా బాగుందండి. మొత్తం కాంతా వర్క్ తోటి వచ్చింది. మన గంగా జమున బోర్డర్, గంగా జమున బోర్డర్ స్టైల్లో వచ్చింది. కానీ కింద డబల్ బార్డర్ ఇచ్చారు. సారీ, ఇది బార్డర్ వచ్చింది కానీ ఈ బార్డర్ మళ్ళీ కలర్ మారింది. కానీ ఇది కూడా కొత్తగా ఉంది, చాలా బాగుంది. ఇది ప్రింట్ కాదు, వర్క్ చేశారండి.
అది work
ఇదంతా కూడా మీకు కాంతా వర్క్ స్టైల్ వచ్చింది. బ్లౌజ్ ఇది అంతే.
same price ma'am,
ఈ కలర్ బాగుంది, చాలా బాగుంది.
2850.
బ్లాక్ మీ దగ్గర ఉంటే మీరు ఈ కలర్కి వెళ్ళిపోవచ్చు అండి. ఈ కలర్ చాలా బాగుంది. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి. మీరు స్టోర్ విజిట్ చేసైనా పర్చేజ్ చేసుకోవచ్చు. బాగున్నాయి, వెరైటీగా ఉన్నాయి శారీస్. నెక్స్ట్
అది కూడా గీచా టసర్లోనే నెక్స్ట్ డిజైన్.
గీచా టసర్లో మనకి పళ్ళు కదా, పళ్ళులో చాలా బాగా వచ్చింది పళ్ళు.
బాడీ కూడా ఇలా చిన్న చిన్న ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇది ఇప్పుడు ముందు లినెన్లో వచ్చింది మ్యామ్. ఇలా సేమ్ ఇలాంటి డిజైన్స్ ప్యూర్ లినెన్స్లో.
మనం లెనిన్లు ఎక్కువ వాడాం. Not work స్టైల్లో ఎలా వచ్చి మనకి ఏ టసర్లో ఇచ్చారు హాయిగా, మనం ఈజీగా వాష్ చేసుకోవచ్చు. అంటే మా కొంతమంది నన్ను వాష్ గురించి అడుగుతున్నారు. మీరు మైల్డ్ షాంపూ అండి, మరీ సర్ఫా వేసి వాషింగ్ మిషన్లో తిప్పేసి అలా చేయకుండా జస్ట్ మైల్డ్ షాంప్స్ ఉంటాయి కొన్ని, కుంకుడు రసం లేదంటే అలాంటివి పెట్టి వాష్ చేసుకుంటే శారీ పాడవదు. లేకపోతే మీరా షాంపూ.
ఇది 3750 మ్యామ్. సో ఇది లేదు మ్యామ్, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్లో కూడా మనకి ఇలా not embroidery అనేది వస్తుంది.
ఇందులో మరో కలర్ చిన్నగా వర్క్ ఇచ్చారు.
ఇది 3750.
3750, 3750 ఉందండి. కలర్స్ ఉన్నట్టున్నాయి కదా. ఇది బాగుంది. పళ్ళులో మనకి చక్కగా వర్క్ బాగా వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఉంది, మరీ టస్సర్లా లేదు, కొంచెం జూట్ ఫ్యాబ్రిక్ లాగా అలా మెత్తగా ఉంది.
అంటే గీచా టసర్. ఇవి కలర్స్.
మొత్తం 6 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ అలాగే ఉంది కానీ కొంచెం డిజైన్ అది మనకి మారింది.
డిజైన్ ఒకటి చేంజ్ అయింది.
సేమ్. ఇది కూడా చాలా బాగుంది. టెంపుల్ బార్డర్ స్టైల్ ఇచ్చారు. పళ్ళులో మనకి హెవీగా వర్క్ వచ్చింది.
మళ్ళీ బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్లో వర్క్ వచ్చిన బ్లౌజ్. ప్రతి బ్లౌజ్లో
జర్నీస్కి అటువంటప్పుడు బాగుంటాయి శారీస్ ఇవి.
ఇది బ్లౌజ్
హ్యాండ్స్కి మనకి ఒక చిన్న చిన్న బంచెస్ లాగా వచ్చిందండి.
హ్యాండ్స్కి వస్తుంది.
ఇది కూడా 3750యా?
750 మ్యామ్. అవును.
అచ్చా, ఈ వర్క్ వచ్చిన శారీస్ మీకు 3750 ఉన్నాయండి.
ఇది నెక్స్ట్ దాంట్లో చెక్స్ ప్యాటర్న్.
ఇది కూడా చాలా బాగుంది. ఇది ఇంకా వెరైటీగా ఉంది. ఇదైతే మొత్తం చెక్స్ వచ్చి చక్కగా మనకి ఆ బంచెస్ వచ్చి పళ్ళులో బాగా ఎక్కువగా వర్క్ ఇచ్చారు. ఇవన్నీ మళ్ళీ హ్యాండ్ వర్క్ అండి, మిషన్ మీద అవ్వదు, హ్యాండ్ వర్క్ ఇది. బ్లౌజ్ మనకి ప్లెయిన్ వస్తుంది.
ఇది కాంట్రాస్ట్ వచ్చి
కాంట్రాస్ట్ వచ్చి చాలా బాగుంది. బార్డర్లో బాగా హ్యాండ్స్కి బాగా ఇచ్చారు. ఇక్కడ ఇంకో కలర్ ఉంది అమ్మలు, ఆ కలర్ కూడా ఇది తీసేసి ఈ కలర్ మీద వెయ్యి.
అది వేరే, అది వేరే డిజైన్ మ్యామ్.
వేరే డిజైన్ వేరేనా?
అదే ఎంబ్రాయిడరీ చేంజ్ అయింది.
ఓకే ఓకే, సారీ, చెక్స్ ఉండేటప్పుడు ఒకటే అనుకున్నా.
దీనికి దానికి ఎంబ్రాయిడరీ చేంజ్ ఉంటుంది.
ఇందులో కలర్స్ చూసుకోండి. ఇది కూడా బాగుంది.
ఇది ఒక షేడ్.
మొత్తం ఇందులో 4 కలర్స్. నెక్స్ట్ నెమలికంఠం రంగు, పళ్ళులో మారిందండి, డిజైన్ మారింది. ఆ ఫ్లోరల్ డిజైన్ అంతా కూడా మారింది. వీటన్నిటికీ ఏంటంటే బ్లౌజులు మనకి పళ్ళులో ఎలా ఇచ్చారో సేమ్ ఆ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. ఇవన్నీ టస్సర్లో వస్తాయి మీకు, అన్నీ కూడా వర్క్ తోటి ఉన్నాయండి. బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉంది. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. బడ్జెట్ రేంజ్లో మంచి మంచి చీరలు మీకు ఎలా కావాలంటే. ఇప్పుడు లెనిన్ కూడా చూసారు కదా, లెనిన్ శారీస్ కూడా మీకు 2000 బిలోలో వస్తున్నాయి. అవి ఎలా కట్టినా పాడవ్వండి, బాగుంటాయి శారీస్ అవి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వెళ్ళిపోతున్నాం మనం, మీరు వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ
ఇది ప్యూర్ టసర్ మ్యామ్. ప్యూర్ టసర్లో మొత్తం మనకి కలంకారీ ప్రింట్ వచ్చింది, వీవింగ్ మోడల్లో వచ్చింది.
ప్యూర్ టస్సర్ బాగుంది, కానీ స్టైల్ బాగుంది. మన మంగళగిరి బార్డర్ వచ్చి చాలా అందంగా ఉంది శారీ, బాగుంది.
ఇది బ్లౌజ్
బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. ప్యూర్ టస్సర్లో మన కలంకారీ డిజైన్ తోటి బార్డర్ మళ్ళీ మంగళగిరి బార్డర్ వచ్చిందండి. ఎంతవరకు ఉంటుంది?
7400 మ్యామ్.
అచ్చా, 7400 ఉంది.
ప్యూర్ టస్సర్ వస్తుంది ఇది. ఇది కూడా కలర్ 2 కలర్స్, 2 కలర్స్ దొరుకుతాయండి.
2 కలర్సే ఉన్నాయి.
ఇప్పుడు చూపించే ఫ్యాబ్రిక్ అంతా అదే, కాకపోతే మనకు డిజైన్స్ మారుతాయి.
డిజైన్స్ మారుతుంది, ఫ్యాబ్రిక్ సేమ్.
ఇది
ఇది కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్.
చాలా బాగుంది ఇది కూడా కదా.
ఇది కొంచెం డిఫరెంట్ ఎక్స్క్లూజివ్ కావాలంటే ఇలాంటిది మనం వెళ్ళొచ్చు.
టస్సర్లో కొంచెం డిఫరెంట్, మనకు రెగ్యులర్ టస్సర్ శారీస్ కాకుండా కొంచెం డిఫరెంట్.
ఇది బ్లౌజ్.
ఇది కూడా బాగుంది. ఈ బార్డర్ వలన అందం వచ్చింది, చాలా బాగుంది. అచ్చా, ఇందులో కలర్స్ ఉన్నాయి. ఓకే, ఇదో కలర్, మొత్తం 3 కలర్స్.
3 కలర్స్.
నెక్స్ట్ టస్సర్లోనే మనకి పిచ్వాయి ప్రింట్, ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది పిచ్వాయి ప్రింట్. అలా అని మరి మీకు కాళ్ళ దగ్గర ఇవ్వలేదు కాబట్టి చక్కగా కట్టుకోవచ్చండి. సాధారణ కొంతమంది ఏంటంటే కాళ్ళ దగ్గర ఇచ్చేటప్పుడు అలా ఇస్తున్నారు అనే ఫీలింగ్ ఉంది. ఇప్పుడు అలాంటి వారికి ఇది ఓకే, ఇది పైన వచ్చేస్తుంది, మన కాళ్ళ దగ్గర లేదు, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ అసలు సూపర్ కదా, చాలా బాగా వచ్చింది బ్లౌజ్. పిచ్వాయి ప్రింట్ చక్కగా చిన్న ఫ్లోరల్ ప్రింట్ తోటి ఇదండి బ్లౌజ్, మీకు చిన్న ఫ్లోరల్ ప్రింట్ తోటి చాలా బాగా వచ్చింది. ఇది ఒక కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది, ఇండిగో బ్లూ,
మెరూన్.
టమాటా పింక్, 4 రంగులు బాగున్నాయండి. నెక్స్ట్ మనకి టస్సర్లోనే మరొకటి కలంకారీ,
కలంకర్ పళ్ళు హెవీ ఉంటుంది అండ్ ప్రింట్ కూడా మనకి కింద కొంచెం డిఫరెంట్గా వస్తుంది.
చాలా బాగుంది. ప్యూర్ టస్సర్ వస్తుందండి. మళ్ళీ మనకి దీని బార్డర్ టస్సర్ బార్డరే ఇచ్చారు.
ఇది బ్లౌజ్.
అచ్చా, బ్లౌజ్ అది వస్తుంది. పూర్తిగా డిజైనర్ శారీస్ 7400. ఇది కూడా బాగుంది, పూర్తిగా డిజిటల్ ప్రింట్ అండి,
ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంది.
చాలా బాగుంది. ఎందుకంటే కట్టుకున్నా కూడా చాలా కంఫర్ట్ ఫీల్ అవుతాం, చాలా బాగుంది. నెక్స్ట్ ఇది పిచ్వాయి ప్రింట్లో కొంచెం పెద్ద డిజైన్ వచ్చింది మనకి. కింద మళ్ళీ మనకి టస్సర్ బార్డర్ వచ్చింది, పైనంతా కూడా డిజిటల్ ప్రింట్.
అండ్ ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్, ఇదే బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు. బాగుంది, చాలా బాగుంది.
ఎందుకంటే సారీ మొత్తం పెద్ద మనకి ప్రింట్స్ వస్తుంది కాబట్టి ఆ బ్లౌజ్ ఉంటేనే బాగుంది.
అవును, ఆ బ్లౌజే బాగుంటుంది, ఎందుకంటే ప్రింట్ పెరిగింది కదా, పెద్దగా వచ్చింది కాబట్టి. కలర్స్ బాగున్నాయి. ఫస్ట్ ఈరోజు అన్నీ కూడా ఎక్స్క్లూజివ్ అండి. హ్యాండ్లూమ్ ఉన్నాయి, అలాగే పవర్ లూమ్ ఉన్నాయి, రెండూ కూడా మీకు చాలా చక్కటి ధరలో వచ్చాయి, చాలా బాగున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నాయి, అలాగే అసలు లెనిన్లో అయితే చాలా చాలా బాగున్నాయి. అలా ఏ వెరైటీకి ఆ వెరైటీ చాలా బాగున్నాయి. మీకు గనక నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you Amulu, thank you.
Thank you. <chuckles>
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు.
ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళగయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.